హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Akram vlogs. ఇవాళ మన ఛానల్లో స్వీట్ షాప్ స్టైల్లో చెకోడీల్ని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసేసుకోవాలో రెసిపీని అయితే షేర్ చేసేస్తానండి. ఈ chekodilu తినే కొద్దీ ఇంకా ఇంకా తినిపించేలా చాలా బాగుంటాయండి. ఈజీగా కేవలం ఒక కప్పు బియ్యం పిండితో ఇంట్లో మనం చెకోడీలను అయితే తయారు చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించేసుకొని ఒక మందపాటి కడాయిని అయితే పెట్టేసుకోండి. కడాయి మంచిగా వేడైన తర్వాత ఒక కప్పు వాటర్ని అయితే వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ కొంచెం వేడైన తర్వాత మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత పావు టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోండి. ఇలా పసుపుని యాడ్ చేయడం వల్ల మనకు చెకోడీలకి మంచి కలర్ వస్తుందండి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. మీ టేస్ట్ని బట్టి కారాన్ని అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మూడు కూడా మంచిగా వాటర్లో కలిసిపోయేలాగా గరిటెతోటి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వామును కూడా యాడ్ చేసేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే నెయ్యి ప్లేస్లో నూనెనైనా యాడ్ చేసుకోవచ్చండి. కాకపోతే నెయ్యిని యాడ్ చేస్తే chekodilu అనేవి మంచిగా గుల్లగా టేస్టీగా వస్తాయి. నెయ్యి మంచిగా కరిగిన తర్వాత గరిటెతోటి ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇలా మంచిగా బబుల్స్ వస్తున్న టైంలో మనమైతే పిండిని వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, రోలింగ్ బాయిలింగ్ అంటారు కదండి, ఆ విధంగా మంచిగా బబుల్స్ వస్తున్న టైంలో ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ముప్పావు కప్పు బియ్యం పిండిలోకి ఒక పావు కప్పు మైదానైతే కలుపుకుంటున్నానండి. ఇది వచ్చేసరికి ముప్పావు కప్పు బియ్యం పిండి అండి. ఇప్పుడు ఇందులో ఇంకో పావు కప్పు మైదానైతే కలుపుకుంటున్నాను. ఇలా మైదా కలపడం వల్ల మనకి మంచి గుల్లగా వస్తాయండి. మీరు కావాలనుకుంటే ఉట్టి బియ్యం పిండితో అయినా చేసుకోవచ్చు, కానీ మైదా వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. మైదా వద్దు అనుకున్న వాళ్ళు ఒక కప్పు ఫుల్గా బియ్యం పిండిని అయితే వాడుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని ఇందులోకి వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. స్టవ్ను అయితే సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని ఈ వాటర్లోకి పిండిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. పిండి మొత్తం మంచిగా కలిసిపోయిన తర్వాత ఈ స్టేజ్లో అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దించేసుకుందాము. ఇలా దించేసుకొని ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి, కొంచెం చల్లారేంత వరకు. రెండు మూడు నిమిషాల తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉంటుంది కదండి, అప్పుడైతే మనం చేత్తోటి ఒత్తేసుకోవాలి. నేనైతే ఇక్కడ వేడిగా ఉండడం వల్ల చేయిని మంచినీళ్ళలో ముంచుకుంటూ ఒత్తుకుంటున్నానండి. మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే ఒత్తుకుంటామో అదే విధంగా ఒత్తేసుకోవాలండి. నేనైతే ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా అరిచేత్తో అయితే మంచిగా ఒత్తేసుకుంటున్నాను. ఇలా అరిచేత్తో ఒక పది నిమిషాల పాటు మంచిగా ఒత్తేసుకుంటే మనకి ఈ chekodilu అనేవి మంచిగా గుల్లగా వస్తాయండి. ఇలా పది నిమిషాల పాటు నీడైతే చేసేసుకోండి.
ఇలా పది నిమిషాల పాటు వత్తేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొంచెం పిండిని తీసేసుకొని ఒక స్టీల్ ప్లేట్ని ఇలా బొర్లించుకొని ఈ విధంగా రోల్ చేసేసుకోవాలండి. అరచేత్తోనే ఇలా రోల్ చేసేసుకుంటే మనకి ఈజీగా పిండి అయితే chekodilu చేసుకోవడానికి రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా చకోడీలను అయితే రెడీ చేసేసుకోవాలండి. ఇదే విధంగా మిగతా పిండితో కూడా మనం chekodilu అయితే చేసేసుకుందాము. మీకు ఇది కష్టంగా అనిపిస్తే మీ దగ్గర ఒకవేళ మురుకుల గొట్టం ఉంటే దాంట్లో అయినా వేసుకొని ఇదే విధంగా రింగ్స్ లాగా అయితే చేసేసుకోవచ్చండి. నా దగ్గర అయితే మురుకుల గొట్టం లేదు, అందుకని నేను చేత్తోనే చేసుకున్నాను. పక్కనైతే డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేశానండి. ఇప్పుడు మనం చేసుకున్న చకోడీలన్నింటినీ కూడా ఈ ఆయిల్లో వేసేసుకొని ఒక నిమిషం పాటు కదపకుండా అలాగే వేయించుకోవాలండి. నిమిషం తర్వాత మంచిగా ఫ్లిప్ చేసేసుకుంటూ గరిటెతోటి ఫ్రై చేసేసుకుంటే మన chekodilu అయితే రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో chekodilu అయితే మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఈలోపు మీరు కనుక నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోబాకండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత చకోడీల్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవడం. చూస్తున్నారు కదా, కేవలం ఒక కప్పు బియ్యం పిండితో మనకైతే ప్లేట్ నిండా chekodilu అయితే వచ్చేసాయండి. చిన్నపిల్లలకు కూడా ఇలా స్వీట్ షాప్ స్టైల్లో chekodilu అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ఈజీగా ఇంట్లోనే ఇలా స్వీట్ షాప్ స్టైల్ chekodilu అయితే చేసేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. ఉంటాను.